వీడియోకైతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరప్ప పండుగ గురించి అయితే మనం చెప్పుకుంటున్నాం కదా, అందులో ఒక భాగం బోనాలు. బీరప్ప దేవునికి అయితే ఫస్ట్ బోనాలు అయితే తీసుకుపోతుర్రు. మా వాడకైతే ఒక నాలుగు ఇండ్లు అయితే ఉన్నాయి. వాళ్ళని నలుగురు అయితే బోనాలు చేసిర్రు. మా వాడ గల్లి మా ఇంటి ముందటి నుంచే వెళ్తారు. నేను బోనాలు పోతున్నాయి అండి అంటే ఎప్పటి నుంచో సౌండ్ వస్తుంది వస్తున్నాయని తొందరగా లేచి ఇల్లు వాకిళ్ళు ఊడ్చేసి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే దేవుని బోనాలు పోతున్నాయి కదా, అందుకనే ఎప్పటి నుంచో సౌండ్ అవుతుంది. అసలు ఏంటంటే బోనాలు ఎప్పుడో పోయేటి అండి, ఒకటికో రెండుకో మూడుకో అయితే పోయేటి. ఈసారి ఏంటో మొత్తం తెల్లారింది చూసారా, ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. అక్కడ నుంచి బోనాలు అయితే వస్తున్నాయి. మా గల్లీ బోనాలు అయితే ఇక్కడ నేను ఫోన్ వీడియో తీస్తున్నాను చూడండి, అక్కడైతే నిలబడ్డాయి నాలుగు బోనాలు. ఊర్లో నుంచి బోనాలు అయితే వస్తున్నాయి. మాకు ఇటు దేవుని దగ్గరికి వెళ్తారు కదా, ఇవే చివరి బోనాలు. చివరిగా మేమే ఉన్నాము. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఇలా బోనాలు అయితే కలుస్తాయి. నా పెళ్ళైనప్పటి నుంచి ఒక రెండు సార్లు అయ్యింది పండుగ. నేనైతే ఇంత పర్టిక్యులర్గా ఇంత క్లియర్గా అయితే ఎప్పుడూ చూడలేదు. మా పెళ్ళైనాక మా పదహారు పండుగ పండుగ అయినాక నేను మా అత్తగారి ఇంటికి వచ్చిన ఈ పండుగ అయితే స్టార్ట్ అయింది. నాకైతే అప్పుడు ఈ పండుగ గురించి అసలు ఏం తెలియదు. అప్పుడే నేను ఫస్ట్ టైం నేను ఈ పండుగ చూడడం. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఇలా బీరప్ప పండుగ అయితే లేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేది, కానీ నేను అప్పుడు అంత నాకు ఐడియా లేదు. అప్పుడైతే నేను కొత్త కోడల్ని కాబట్టి నేనైతే పండగకైతే వెళ్ళలేదు. మా ఇంటి చుట్టుపక్కల కుర్మోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళను చూసి అంత కొత్త కొత్త కాబట్టి నేనైతే అంత అబ్జర్వ్ చేయలే. తర్వాత నాకు మా బాబు మా పాప పుట్టినాక, మా పాప వన్ ఇయర్ పాప, అప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయి ఫైవ్ ఇయర్స్ అయితే పడింది. వన్ ఇయర్ అయిపోయింది అనుకుంటా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా. అప్పుడు మళ్ళొక్కసారి అయితే చేశారు. అప్పుడు కొంచెం అయితే చూశాను నేను. అసలు మన బీరప్ప బోనాలు అయితే అప్పుడే చూడడం. బీరప్ప పండుగ సారీ బోనాలు అయితే చూస్తానని నేను ఎప్పుడైనా సరే బీరప్ప పండుగ ఎండాకాలమే చేస్తారండి. ఈ ఎండాకాలంలో అయితే బయట పడుకుంటాం మేము మంచాలు వేసుకొని. అయితే మేము బయ బయట పడుకున్నప్పుడు రాత్రి రెండున్నర మూడు గంటలకు అయితే పోయాయి. అప్పుడు ఇంకా ఫోన్స్ ఎక్కువ లేవు, లైటింగ్స్ అవన్నీ ఏం లేవు. ఇప్పుడైతే ఎన్ని టెక్నాలజీస్ మారిపోయినాయో, అసలు ఎంత డెవలప్ అయిందో తెలియదు కదా. అయితే మా ముందు కొంచెము మా ఇంటికి కొంచెం ముందు అయితే అక్కడ గావు పిల్లనైతే పట్టేటోళ్ళు. గావు పట్టి గావు పిల్లని కట్టి ఈ సౌండ్స్ అయితే వెరైటీగా వస్తాయి కదా, డప్పుడు సప్పుడు, సన్నాయి ఇవన్నీ అయితే సౌండ్స్ వేరే వస్తాయి కావచ్చు. ఆ సౌండ్కి అయితే ఎవరైనా లేచి రావాల్సిందే, బోనాలు చూడాల్సిందే. నేనైతే అప్పుడు చూశాను. చూస్తే అయితే నాకు ఆ చీకట్లో అయితే సరిగా ఏం కనిపించలేదు. మళ్ళీ పదమూడు సంవత్సరాలకు అప్పుడు బోనాలు చేసినప్పటి నుంచి ఇప్పటికైతే పన్నెండు సంవత్సరాలు వెళ్ళి పదమూడు సంవత్సరాలకైతే పడ్డది. పదమూడు సంవత్సరాలకి ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకనంటే మా ఊళ్ళో అయితే ము ఫస్ట్ బీరప్ప గుడి అయితే అటు కిందికి ఉండేది, మా చిన్నత్తమ్మల వెనకాల ఉండేది. సెకండ్ బీరప్ప గుడి అయితే మా ఇంటి వెనకాలనే ఉంది. ఇప్పుడు మూడో బీరప్ప గుడి అయితే అక్కడ ఇంకా కొంచెం మా ఇంటి వెనకాల కానీ ఇంకా కొంచెం ఒక వన్ అండ్ వన్ కిలోమీటర్ కొంచెం తక్కువనే ఉంటుంది. అక్కడైతే ఉంది. కొత్తగా గుడి కట్టారు. అప్పుడైతే చిన్నగా చిన్నగా కట్టేవాళ్ళు బీరప్ప గుళ్ళు. ఇప్పుడు చాలామంది చాలా ఊర్లలో పెద్ద పెద్ద గుళ్ళు కడుతారు కాబట్టి మా ఊర్లో కూడా పెద్ద పెద్ద గుడి కట్టి, గుడి కట్టినాకనే దేవునికి బోనాలు చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. గుడి అయితే పూర్తయిపోయింది. పూర్తయిన తర్వాత ఇప్పుడైతే బీరప్ప పండుగ అయితే చేస్తున్నారు. అయితే ఈసారి అయితే అందరు క్లియర్గా చూసారండి. నేను కూడా క్లియర్గా చూసాను. మన సబ్స్క్రైబర్స్కి కూడా నాకు తెలిసినవన్నీ, నేను తీసినవన్నీ, నేను చూసినవన్నీ, నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీకైతే చూపిస్తున్నాను. బీరప్ప పండుగ చూసారా, డప్పు సప్పుడు, డోలు సప్పులతోటి ఇలా ఆడుకుంటూ పాడుకుంటూ దేవునికి బోనాలు అయితే తీసుకుపోతుర్రు. ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టా అంటే కొంచెం వరకైతే తీసాను. ఇలా ఎందుకు తీసానంటే షార్ట్ వీడియో లెక్క ఎందుకు తీసానంటే మనకు ఈ లాంగ్ వీడియో అప్లోడ్ చేసుకోకపోయినా కూడా షార్ట్ వీడియోల లెక్క ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దామని అనుకొని ఇలా తీసానండి. తర్వాత ఇలా కొంచెం దూరము ఇలా డోలు సప్పులతో అంటే మేమే ఇడికి లాస్ట్, మా ఇల్లే లాస్ట్, ఇక్కడికి ఊరు చివర అన్నట్టుగా. ఇక కొంచెం ముందుకు వెళ్తే అక్కడ పెద్దమ్మ దేవుడి గుడి ఉంటుంది. అక్కడ కూడా కొన్ని ఇండ్లు ఉన్నాయి. అక్కడి నుంచి అటు లోపలికి వెళ్తే బీరప్ప దేవుని గుడి అయితే వస్తుంది. ఇక్కడ నుంచి అయితే ఎప్పుడూ కూడా గావు పిల్లనైతే ఇక్కడనే పట్టేటోళ్ళు. ఈసారి మాత్రం మా ఇల్లు దాటినాక పట్టిరు. ఎప్పుడు కూడా మా ఇంటి ముందు కొంచెం ముందుకు గావు పిల్లనైతే పట్టేటోళ్ళు. ఎందుకంటే ఊరు ఎండింగ్ అవుతుంది కాబట్టి, మా ఇంటి కాడ నుంచెల్లే బోనాలు పోతాయి కాబట్టి కొంచెం ముందు ఒక రెండు ఇండ్ల ముందు అయితే గావు పిల్లని పట్టేటోళ్ళు. ఇప్పుడైతే మా ఇల్లు దాటినాక ఒక రెండు ఇండ్లు మూడు ఇండ్ల తర్వాతనే గావు పిల్లనైతే పట్టిర్రు. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. ఎందుకంటే ఇప్పుడైతే ఊరు దాటుతున్నాం కాబట్టి, గుడి దూరం ఉంది కాబట్టి ఇక్కడైతే గావు పిల్లని పట్టిర్రు. ఈ వీడియో కంటిన్యూషన్ వీడియో ఇంకొక వీడియో అయితే ఉంటుందండి. ఇక్కడికైతే ఈ వీడియో స్టాప్ చేసి ఇంకొక వీడియో అయితే తీసాను. అది కూడా సిక్స్ మినిట్స్ ఏమో ఉంటుంది. ఆ వీడియో కూడా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలన్నిటి బీరప్ప పండుగ గురించి మీకైతే చెప్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే మన్నించు, తప్పక నన్ను క్షమించు అనే సాంగ్ చూడండి, అదైతే గుర్తుకొచ్చింది ఇప్పుడు నేను. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం నన్ను మన్నించండి, క్షమించండి. ఓకేనా? నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. తెలియకపోతే ఇట్లా కాదు అట్లని కూడా మంచిగా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియో కంటిన్యూషన్ అయితే ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. బాయ్ మరి.